నమస్కారం. సూపర్ సేవింగ్స్ అనే పదాన్ని మీరు వేరే అర్థంలో విని ఉంటారు, కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది మాత్రం నిజంగా సూపర్ సేవింగ్స్. అయితే 299 రూపాయలకే internet, cableTV, OTT, unlimited landline calls. ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు. 199 రూపాయలకి, 299 రూపాయలకి, 399 రూపాయలకి ఈ విధంగా వివిధ రకాలైనటువంటి స్లాబ్స్ ఉన్నప్పటికీ కనీసంగా కట్టేటువంటి 199 రూపాయలకు కూడా ఇవన్నీ అందుబాటులోకి వచ్చేటువంటి గొప్ప విప్లవాత్మకమైన మార్పు గురించి చెప్తా మీకు. ఇది అన్నీ ఒకే చోట, అంటే ట్రిపుల్ ప్లే, అంటే ఒకే ప్లాట్ఫామ్ లో మూడు సేవలు. ఒకటి బ్రాడ్ బ్యాండ్ ఇంటర్నెట్ అంటే వైఫై, రెండు ల్యాండ్ లైన్ ఫోన్, మూడు cableTV. BSNL landline phone కూడా అమరుస్తారు. దీనికి అపరిమితమైన కాల్స్ చేసుకోవచ్చు, ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఒటిటి ఛానల్స్ కు ఇంతకు ముందు డబ్బులు పే చేసి తీసుకునే వాళ్ళం, ఇప్పుడు అవన్నీ కూడా ఈ ప్యాకేజీలో భాగంగానే ఉచితంగా మనం పొందవచ్చు. అదేవిధంగా cableTV ద్వారా వచ్చేటువంటి అన్ని ఫ్రీ ఛానల్స్, పేమెంట్ ఛానల్స్ కూడా ఈ యొక్క ప్యాకేజీలో భాగంగానే పొందవచ్చు. అంటే ఒక్క బిల్లు ద్వారా landline phone, OTT, live TV, అన్ని ఛానల్స్ ఈ యొక్క ప్యాకేజీ ద్వారానే పొందవచ్చు. ఇంతకు ముందు 2-3 బిల్స్ ద్వారా 900 రూపాయలకు పైన చెల్లించే పరిస్థితి ఉంటే ఇప్పుడు 300 రూపాయలకి అవన్నీ పొందే అవకాశం ఉంది. కొంతమందికి కొన్ని అపోహలు ఉన్నాయి. మొదటిది ఏంటంటే BSNL అనగానే సిగ్నల్స్ రావు, సర్వీస్ బాగుండదు, ఇవన్నీ జరిగే పని కాదు. ఇది ఒక విధమైనటువంటి అపోహలో మనమున్నాం. దాంట్లో కొంతవరకు కొన్ని సందర్భాల్లో కొన్ని నిజమై ఉండొచ్చు. అవన్నీ ల్యాండ్ లైన్ ఫోన్లు. సెల్ ఫోన్ అయితే ఎయిర్ ద్వారా రేడియో వేవ్స్ వస్తాయి. కొన్ని ఇబ్బందులు అన్ని కంపెనీలకి ఈ సెల్ ఫోన్ కు సంబంధించి ఉన్నాయి. కానీ ఈ రోజున ఇప్పుడు ఇచ్చేటువంటి మనం చెప్పేటువంటిది ఆప్టికల్ ఫైబర్ ని మన ఇంటికే తీసుకువచ్చి మన ఫోన్ వరకు తీసుకువచ్చి బిగిస్తారు. కనుక ఆప్టికల్ ఫైబర్ ద్వారా ఇంటింటికి కలపటం వల్ల అటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. మనము కోరుకున్న ప్యాకేజీ ప్రకారము దానికి సంబంధించిన MBPS స్పీడ్తో పనిచేస్తుంది. టీవీ చాలా క్లారిటీగా ఉంది. IFTVని కూడా దీనికి అనుసంధానం చేయటం వల్ల స్పీడుకి ఏమాత్రమూ తగ్గకుండా, ఇంటర్నెట్ ఇచ్చే స్పీడుతో సంబంధం లేకుండా డైరెక్ట్గా టీవీలో 500 ఫ్రీ మరియు పేమెంట్ ఛానల్స్ వస్తాయి. అక్కడ కూడా మనకిచ్చేటువంటి ఇంటర్నెట్కి ఏమాత్రము కూడా డిస్టర్బ్ లేకుండా IFTVతో వీరు కాంటాక్ట్ అయ్యి వారితో అగ్రిమెంట్ అయ్యారు. కనుక మరింత ఆకర్షణీయంగా ఇంటర్నెట్ సర్వీసులు మరియు మన యొక్క cableTV చెప్పబడే ఐపీటీవీ కూడా చాలా క్లారిటీగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వస్తాయి. ఇది ఒక bumper offer. Rural, semi urban వాళ్ళకు ఇది మంచి అవకాశం. మొత్తం మీద తక్కువ రేటుకే ఒకే బిల్లుతో ఇవన్నిటిని పొందవచ్చు. ప్యాకేజీకి వస్తే కనీస ప్యాకేజీ 199 రూపాయలు, 299 రూపాయలు, 399 రూపాయలు. ఇది ఎంబీపీ స్పీడ్ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కావాలన్నప్పుడు దానికి సంబంధించినటువంటి వేరియస్ ప్యాకేజెస్ ఉన్నాయి. ఏ ప్యాకేజీ ఉన్నా కూడా అన్ని ప్యాకేజీల్లో నేను చెప్పినవన్నీ కూడా ఉచితంగా పొందవచ్చు. ఉదాహరణకి 399 రూపాయల ప్యాకేజీ తీసుకుంటే దానిలో 47 పెయిడ్ ఛానల్స్ అంటే పేమెంట్ చేసే ఛానల్స్, 400 ఫ్రీ టు ఎయిర్ channels అంటే ఈటీవీ, జెమినీ, స్టారు, మా, జీ తెలుగుతో సహా 9 ఒటిటి ఛానల్స్, 20 Mbps స్పీడ్తో ఇంటర్నెట్ మరియు అపరిమితమైన కాల్స్తో ల్యాండ్ లైన్ ఫోను ఇవన్నీ అందుబాటులో ఉంటాయి. అంతేకాదు, మీ ఇంటిలో ఉండేటువంటి BSNL broadband wifi connection యొక్క పాస్వర్డ్తో మనము దేశంలో ఎక్కడ ఉన్నా కూడా ఆ పాస్వర్డ్ ద్వారా కూడా వైఫై సౌకర్యాన్ని పొందటానికి అవకాశం కూడా ఈ యొక్క BSNL సౌకర్యాన్ని కల్పించింది. ఒటిటి, ఐపీటీవీ ఇవి ఒకే బిల్లింగ్ తో అందించటం అంటే ఒక బిల్లు ద్వారానే, ఒక పేమెంట్ ద్వారానే మనం చెల్లిస్తాము. ఇవన్నీ మనకి అందుబాటులోకి వస్తాయి. విడమర్చి చెప్పాలంటే హై స్పీడ్ ఇంటర్నెట్ ఇస్తుంది. వాయిస్ కాల్స్ అంటే ఫిక్స్డ్ ల్యాండ్ లైన్ టెలిఫోన్ సేవలు ఉంటాయి. మూడవది ఐపీటీవీ అంటే ఇంటర్నెట్ ప్రోటోకాల్ టెలివిజన్, అంటే ఇంటర్నెట్ ద్వారానే టెలివిజన్ సేవలు అందుబాటులోకి తీసుకురావడం. అంటే సాధారణ cableTV లేదా డిష్ యాంటీనా ద్వారా కాకుండా ఇంటర్నెట్ ద్వారా చూపించే టీవీ ఛానల్స్ అన్నింటినీ కూడా చూపించేటువంటి టెక్నాలజీ. అంటే మన ఇంట్లో చూసే టీవీ, ఈటీవీ మొదలు అన్ని న్యూస్ ఛానల్స్, జీటీవీ మొదలు జెమినీ వరకు 500 కంటే ఎక్కువ లైవ్ టీవీ ఛానళ్లను మరియు ప్రీమియం కంటెంట్ను ఒకే ప్యాకేజీలో అందించటానికి ముందుకొచ్చినటువంటి అద్భుతమైన అవకాశం. అంటే మీ ఫైబర్ కనెక్షన్ ద్వారా వచ్చే డిజిటల్ సిగ్నల్లోనే టీవీ ఛానల్స్ కూడా వస్తాయి. ఈ సేవలు BSNL Bharat Sanchar Nigam Limited FTTH fibre to the home అంటే ఫైబర్ కేబుల్ నేరుగా ఇంటికి ఆ కనెక్షన్ తో పనిచేస్తాయి. ఇది బ్రాడ్ బ్యాండ్ ఇంటర్నెట్ టెక్నాలజీ అంటే ఫైబర్ ఆప్టిక్ కేబుల్ ద్వారా ఇంటికి నేరుగా కనెక్షన్ ఇవ్వబడుతుంది. అంటే పాత కాపర్ వైర్లు, డిఎస్ఎల్ లైన్లు బదులు ఇప్పుడు ఆప్టికల్ ఫైబర్ లైన్ నేరుగా మీ ఇంటి వరకు ఉంది. ఇది 2025 సెప్టెంబర్ 23 నుంచి ఈ సేవలు దేశవ్యాప్తంగా అందుబాటులోకి తీసుకువచ్చింది BSNL. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశ్యం ఏమిటంటే గ్రామీణ ప్రాంతాలకు ఆధునిక డిజిటల్ సదుపాయాలను అందుబాటులోకి తీసుకురావాలి. దాంతోపాటు సెమీ అర్బన్ లోను అర్బన్ లో కూడా మెరుగైన సర్వీసులు అందించడం కూడా దీని యొక్క ఉద్దేశ్యం. అయితే దీని యొక్క వివరాలకు వెళ్దాం. BSNL అనగానే ఇది ప్రైవేట్ సంస్థ కాదు, ప్రభుత్వ రంగ సంస్థ. కాబట్టి జవాబుదారీతనంతో పనిచేస్తుంది అనే విషయాన్ని సానుకూలంగా అందరం అర్థం చేసుకుంటే దీని వలన మనం పొందే సేవింగ్స్ ఎంతో మీరే లెక్కించుకోవచ్చు. BSNL కొన్ని ప్రాంతాల్లో ఎంఎస్ఓలు ఉంటారు మనకి, అంటే మల్టిపుల్ సిస్టమ్ ఆపరేటర్లు కానీ LCO local cable ఆపరేటర్లు కానీ ఉంటారు. వాళ్ళు కేబుల్ టీవీలను ప్రసారం చేస్తూ వస్తున్నారు. వాళ్ళని దీంట్లో భాగస్వామ్యం చేసి FTTH fibre to the home అంటే ఫైబర్ కేబుల్ ద్వారా ఇంటికి కనెక్షన్ ఇవ్వటం. మన ఇంట్లో టీవీ ఉంటే ఆ ఎక్కువ భాగము స్థానిక కేబుల్ టీవీ ఆపరేటర్ ద్వారా నిర్వహిస్తారు. లేదా ఇప్పుడు వాళ్ళని కాదని డిష్ యాంటీనాను అమరుస్తున్నారు. ప్రతి నెల కొంత మొత్తాన్ని మనం వాళ్ళ కడుతున్నాం. ఇక రెండవది, ఇంటర్నెట్ కోసం మనం కొంత మొత్తాన్ని పే చేస్తున్నాము. దీన్ని కూడా వివిధ సంస్థలు పోటీపడి కొంత మొత్తానికి ఇస్తున్నాయి. మూడవది ఒటిటి, అంటే ఇంటర్నెట్ మీద ఆధారపడి సినిమా కావచ్చు, ఇతర మీడియాలని అందించేటువంటి ఓవర్ the top అంటే ఒటిటి ప్లాట్ఫామ్. దీనిని డిజిటల్ స్ట్రీమింగ్ మీడియా సర్వీస్ అని కూడా అంటారు. ఇందులో సినిమాలతో పాటు వెబ్ సిరీస్, టీవీ కార్యక్రమాలు, సెలబ్రిటీ షోలు ఇవన్నీ కూడా ప్రసారం చేస్తారు. వీటికి మనం విడిగా డబ్బు చెల్లిస్తున్నాం. అంటే మనకు కావలసిన ఒకే పనిని ముగ్గురు అంటే మూడు సంస్థలు చేస్తున్నాయి. ఇటీవల కాలంలో ఈ పనిని రెండు సంస్థలు చేస్తున్నాయి. ఇప్పుడు అవన్నీ ఒక్క BSNL FTTH ద్వారా మనం అతి తక్కువ రేటుకే పొందవచ్చు. ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు. ఈ ప్లాన్లు అంటే broadband, landline, cable TV, OTT ఇవన్నీ కలిసి ఒకే ప్యాకేజీగా ఉంటాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సర్కిల్స్ లో ఈ ట్రిపుల్ ప్లే సర్వీసులనే స్మార్ట్ ప్లే వారు BSNL తో టెలికాం ఇన్ఫ్రా ప్రొవైడర్ గా అగ్రిమెంట్ అయ్యి ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా నిర్వహిస్తున్నారు. 199 రూపాయల నుంచి కూడా ఈ యొక్క స్లాట్ ప్రారంభమవుతుంది. 299 రూపాయల తీసుకుంటే రోటర్ ని ఉచితంగా అమరుస్తారు. పైన చెప్పిన ట్రిపుల్ ప్లే సర్వీస్ అన్నింటినీ కూడా 199 రూపాయల ప్లాన్ నుంచి కూడా ఉచితంగా పొందవచ్చు. కాల్ సెంటర్ నెంబర్లు. ఇది కేబుల్ ఆపరేటర్లకు వరం, నిరుద్యోగులకి మంచి అవకాశం. ఎందువల్ల అంటే మీరు గమనించండి, ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి కేబుల్ ఆపరేటర్ల స్థానాన్ని క్రమంగా DTH, Jio, Airtel మొదలైనటువంటి టెలికాం ఆపరేటింగ్ సంస్థలు ఆక్రమించాయి. క్రమంగా కేబుల్ టీవీ స్థానాన్ని వాళ్ళు భర్తీ చేస్తున్నారు. అందువల్ల ఒకప్పుడు కేబుల్ టీవీ సంఖ్య ఒక ఊరిలో 2000 ఉంటే ఈ రోజు 600 వరకు పడిపోయింది. ఇది ఇలాగే కొనసాగితే క్రమంగా కేబుల్ ఆపరేటర్లు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో కేబుల్ ఆపరేటర్లకు ఒక మంచి అవకాశాన్ని BSNL fibre to the home FTTH పేరుతో ఒక వ్యవస్థను తీసుకొచ్చి కేబుల్ ఆపరేటర్లు అందరినీ దీనిలో భాగస్వాములు చేస్తున్నారు. ఇది విన్ విన్ మోడల్. అంటే సబ్స్క్రైబర్ చెల్లించే ప్రతి నెల బిల్లులో 50% మొత్తాన్ని ఈ కేబుల్ ఆపరేటర్లకు చెల్లిస్తారు. కాబట్టి కేబుల్ ఆపరేటర్లు వారి పాత కేబుల్ వైర్ల నుంచి BSNL fibre కు షిఫ్ట్ అయితే వచ్చేటువంటి మొదటి లాభం ఇది. అంతేకాదు, ఇంతకు ముందు వీరి దగ్గర నుంచి వెళ్లిపోయిన లేదా జారిపోయిన అన్ని కనెక్షన్లను తిరిగి BSNL కు జత చేసే అవకాశం ఉంది. ఎందుకంటే అన్ని సర్వీసులు ఒకే ప్లాట్ఫామ్ మీద ఇతర ప్రైవేట్ టెలికాం ఆపరేటర్ల కంటే అతి తక్కువ రేటుకే ఇస్తున్న విషయం మీకు తెలుసు. అంతేకాకుండా BSNL లో డాటా సెక్యూర్ గా ఉంటుంది. ఇది భారత ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ రంగ సంస్థ కనుక డిజిటల్ భారత్ లో భాగంగా భారత్ నెట్వర్క్ పేరుతో గ్రామీణ ప్రాంతాల్లో, సెమీ అర్బన్ ప్రాంతాల్లో డిజిటల్ సర్వీసులను అందరికీ అందించడానికి చేస్తున్నటువంటి ఒక గొప్ప ప్రయత్నం. కనుక ఇది కేబుల్ ఆపరేటర్లకు మంచి అవకాశం. క్రమంగా ఎటువంటి లాభము లేకుండా బయటకు వెళ్లిపోయే పరిస్థితుల నుండి ఇప్పుడు నిలదొక్కుని ఆర్థికంగా బలపడటానికి, శాశ్వతంగా స్థిరపడటానికి ఇది ఒక మంచి అవకాశాన్ని కల్పించింది. మొత్తం మీద BSNL triple play సర్వీసులు వ్యక్తిగతంగాను అదే విధంగా కేబుల్ ఆపరేటర్లకు మంచి అవకాశం. కనుక ప్రభుత్వ రంగ సంస్థ అయిన BSNL triple play సర్వీసులకు వెళ్ళటం ఉత్తమం అని అనేకులు భావిస్తున్నారు. దీనిపై మీ కామెంట్ తెలియజేయండి, మీ అభిప్రాయాలు తెలియజేయండి.